ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ను అమరావతి ప్రజా పరిషత్ కార్యాలయంలో సోమవారం నిర్వహించినట్లు ఎంపీపీ మేకల హనుమంతరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ పాల్గొని మాట్లాడుతూ cm చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. అధికారులు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
సారెందు ధనంజయరావు, సారెందు ధనంజయరావు, సారెందు ధనంజయరావు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు నారా లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఈ రోజున గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. ఈ రోజున అమరావతి మండలం అమరావతి హెడ్ క్వార్టర్లో దాదాపు ఉదయం పది గంటల నుంచి ఇప్పుడు ఒంటి గంట కావస్తుంది. ఇప్పటి వరకు రెండు వందల అప్లికేషన్ల వరకు వచ్చినాయి. వారి యొక్క సమస్యలు అర్జీల రూపంలో మాకు ఇవ్వడం జరుగుతుంది. వాటన్నింటినీ సంబంధిత అధికారులతో మాట్లాడి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అవి సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎక్కువగా కూడా రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వచ్చినాయి. అధికారులకి చెప్పాము, సూచించాము. ఎంఆర్ఓ గారికి అట్లానే విఆర్ఓ గారికి, సర్వేయర్లకు కూడా సూచించాం. ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా వెంటనే వాళ్ళ దృష్టికి వచ్చిన వెంటనే ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. ఇక నుంచి కంటిన్యూగా ఎవ్రీ మండే ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో ఒక ఈ ప్ర ప్రజా దర్బార్ పెట్టడం జరుగుతుంది. గ్రీవెన్స్ రూపంలో అన్నీ సాల్వ్ చేయడం జరుగుతుంది. రిపీటెడ్గా ఐదు మండలాలు ఐదు హెడ్ క్వార్టర్లో ఐదు వారాలు చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ రిపీటెడ్గా ఇదే పద్ధతిలో చేయడం జరుగుతుంది. అట్లనే అధికారులకు కూడా నేను ఒకటే సూచిస్తున్నాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విలేజ్లో గ్రామ సభలు పెట్టి వారిని రెవెన్యూ పరమైన సమస్యలు క్లియర్ చేయమని వారికి సూచించడం జరిగింది. ఆల్టర్నేటివ్ డేస్ కానీ, లేకపోతే రోజు మార్చి రోజు కానీ, లేకపోతే వారంలో ఒక రెండు రోజులు కానీ గ్రామాల్లో ఉండి వాళ్ళ యొక్క సమస్యలు సాల్వ్ చేయడం కోసం అధికారులు కూడా ఉండమని చెప్పడం జరిగింది. ఈ రకంగా ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా రాబోయే రోజుల్లో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ప్రజలందరూ ఏ గవర్నమెంట్ ఆఫీసుకు పోయినా పనులు చేయకుండా పక్కన పెట్టిన సందర్భం, ఇబ్బంది పెట్టిన సందర్భం చూసాం. ఇప్పుడు సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. దాదాపు ఒక ఆరు నెలల్లో ఈ సమస్యలన్నీ సాల్వ్ చేసి ఫర్దర్గా సమస్యలన్నీ లేకుండా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.